Hi hello welcome back to our channel Sri Bhavani ideas. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. నేనైతే శ్రీశైలం దర్శనానికి వచ్చాను. మనసు ఎంత ప్రశాంతంగా ఉందంటే అంత ప్రశాంతంగా ఉంది శ్రీశైలం వెళ్ళగానే. ఆ వెదర్, ఆ క్లైమేట్, ఆ శివనామస్మరణ ఎంత బాగుందంటే అంత బాగుంది. మీరు కూడా ఈ వీడియో చూడండి. నేను నైట్ టైం ఒకసారి దర్శనం చేసుకున్నాను, మళ్ళీ మార్నింగ్ కూడా దర్శనం చేసుకున్నాను. నైట్ టైం ఎట్లుంటుంది, మార్నింగ్ ఎట్లుంటుంది అని ఇంకో వీడియో నేను తీస్తాను డే టైంది. ఒక్క చూడ ఒకసారి చూడండి నైట్ టైం ఎంత మంచిగా లైటింగ్స్తో ఎంత బాగుందో. టెంపుల్ కానీ డెకరేషన్ మంచిగా చేశారండి, చాలా బాగుంది. మనసు చాలా ప్రశాంతంగా ఉంది. శివయ్యను బాగా అట్లనే చూస్తూ ఉండాలనిపించింది. చాలా బాగుందండి. వీడియో చూసిన ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సపోర్ట్ ఇవ్వటం వల్ల నేను ఇంకా స్ట్రాంగ్గా మంచి వీడియోస్ చేస్తానండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మీ సపోర్ట్ నాకు ఇవ్వండి.